Hello viewers, good morning. ఈరోజు వచ్చేసి పెద్ద కూలర్ కొనుక్కునే వాళ్ళకు థామ్సన్ కంపెనీ అది చాలా బ్రహ్మాండమైన కూలరు. ఇది పెద్ద పెద్ద బ్లేడ్లు, అలాగే పెద్ద ట్యాంక్ తోటి, అలాగే మంచి స్టాండర్డ్ గట్టిదనంతో, అలాగే 110 లీటర్లు కెపాసిటీ తోటి ఇది హెవీ గాలి, అలాగే ఐస్ కూలర్ ప్యాడ్లతోటి ఇది నిర్మితమై ఉంటుంది. ఇది హైట్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి గాలి, నాలుగు దిక్కుల మంచి గాలి వస్తుంది. కాబట్టి ఫ్యాన్ అది కూలర్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ థామ్సన్ కూలర్ను తీసుకోగలరు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రేటు కూడా తక్కువ ఉంటుంది, 10,000 లోపలనే వస్తుంది. స్టాండర్డ్ మంచి పయ్యలతోటి ఇది చక్రాలు మంచిగా ఉంటే ఇది కాకుండా ఉంటాయి కాబట్టి గట్టి చక్రాలు ఇచ్చిండ్రు. అలాగే గాలి ఫ్లోయింగ్ కూడా నాలుగు దిక్కుల మంచిగా వస్తుంది. చాలా బ్రహ్మాండమైన కూలర్. ఈ కూలర్ను పర్చేజ్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వేరే కూలర్లు తీసుకుంటే రేట్ ఎక్కువ పడవచ్చు. కాకపోతే మీకు దీని గురించి తెలవాలని చెప్పి 18 గంటలు నిర్విరామంగా నీళ్ళు లేకున్నా బ్రహ్మాండంగా నడుస్తుంది. స్టాండర్డ్ బాడీ, అలాగే కొన్ని సంవత్సరాలైనా ఇది ఖరాబ్ కాదు. మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ను subscribe చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు తెస్తుంటాను. Standard body, standard fan, standard motor కూడా పెద్ద హెవీ మోటార్ ఇచ్చిండ్రు. కాళ్ళు కూడా చాలా గట్టి పయ్యలు ఇవి. అలాగే నాలుగు దిక్కుల నుంచి మంచి గాలి తీసుకొని ఇస్తుంది. ఇది బ్రహ్మాండమైన కూలర్. దీన్ని మీరు కొనుక్కునాలనుకుంటే మాత్రం ఈ మినీ కూలర్లలో ఇంతకుముందు చెప్పిన కదా. Okay my friends.